అందరికీ నమస్తేనొల్లా, welcome to saaf seeda muchata. మీరు ఇప్పటిదాకా ఎంతో మంది దొంగలను చూసుంటారు కానీ ఇసొంటి బేకారు దొంగనైతే ఏడా చూసుండరు. గంత వరస్ట్ దొంగతనం ఇది. దొంగలకు కూడా ఈ సంగతి తెలిస్తే మా వృత్తికే కళంకం తెచ్చినవు కదరా పాపిస్టోడా అని తిట్టి పొట్టు పొట్టు కొడుతుండొచ్చు. షీషీ, ఇవేం బిగినర్స్ మిస్టేక్స్ బ్రో, చూసుకోవాలి కదా. ఎవడన్నా పోరడు సొంతిట్ల దొంగతనం చేసిండంటే అవ్వయ్యలు పైసలు ఇవ్వకుంటే జల్సాలకు మరిగి దొంగతనం చేసిండంటే ఓ పర్పస్ ఉన్నది. కానీ గీ nirmal జిల్లా మహదేవ్పూర్ కాలనీలుండే శివ అనేట ఆయన ఆయన ఇంట్లో ఆయననే దొంగతనం చేసుకున్నాడు. షాక్ అయినరా? పోలీసోళ్ళు కూడా అలా స్టైల్లో విచారణ చేసినాక గిట్లనే షాక్ అయినరట. ఇంట్లోనే దొంగతనం చేసుకున్న ఈ సిపాయి శివోళ్ళ భార్య టీచర్ కొలువు చేస్తుందట. ఆమెను బడికాడ దింపొచ్చే వరకు ఇంట్లో దొంగతనం అయిందని పోయి పోలీసులకు ఫిర్యాదు అయిందట. పోలీసోళ్ళు రంగంలోకి దిగి ఎంక్వైరీ చేస్తే ఆ తొవ్వంటి ఉన్న సీసీ కెమెరాల్లో చూసే వరకు అసలు దొంగ ఇంటి దొంగే అని తేల్చిండ్రు. నీ ఇంట్లో నువ్వే దొంగతనం చేసుకుని మా తానికొచ్చి మా చెవుల్నే పూలు పెడతావురా అని రెండు అంటించి లోపటేసిండ్రు. మరి భార్యకు తెలవకుండా అప్పులేవో బాగానే చేసినట్టుండు. అవి కట్టాలనంటే ఇంట్లోన్న భార్య బంగారం అమ్ముడే మార్గం అనుకున్నట్టున్నాడు. మరి ఆ బంగారం అమ్మితే భార్య చేతిలో బడిత పూజ తప్పదని ఈ దొంగతనం నాటకం ఆడినట్టున్నాడు. ఆ ప్లాన్ ఇట్లా తిర్రమర్రై లోపటికి పోయిండు. ఇప్పుడు చెప్పుండ్రి, ఇంత పరమ నికృష్ట పని ఇంకేమన్నా ఉంటుందా? ఇప్పుడు భార్య చేతులనే కాదు పోలీసోళ్ళ చేతులు కూడా బోనస్గా తన్నులు తినే కథ చేసుకున్నాడు.